ఆయన కాపుకే ఆపాదించి మాట్లాడతారు. ప్రతిపక్ష పార్టీలు ఎవరున్నా సరే, అపోజిట్ పార్టీలు ఎవరున్నా.
ఓకే, రైట్ అండి, రైట్ అండి. మళ్ళీ మీ దగ్గరకు వస్తామండి. మరి మనతో పాటు ఉన్నారు tdp నేత సయ్యద్ రఫీ గారు. సయ్యద్ రఫీ గారు నమస్తే అండి.
నమస్తే మేడం.
మరి గుంటూరులో ఇవాళ vidadala rajini గారి ఆఫీస్ పై రాళ్లదాడి జరిగింది. అది మరి tdp కుట్రేనని ఆమె ఆరోపిస్తున్నారు. మరి మనతో పాటు కారుమంచి రమేష్ గారు ఉన్నారు, ycp నేత. ఆయన కూడా అదే అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. అసలు మరి ఈ కుట్ర వెనక దాగి ఉన్న రహస్యం ఏంటండి? ఎందుకండి రాళ్ల దాడి?
అంటే అదొకటే చెప్పనా, లేకపోతే మీరు ఇందాక చెప్పిన 4 సబ్జెక్టులు కూడా వరుసగా చెప్పనా, ఒక్కొక్కటి చెప్పనా?
చెప్పొచ్చు అండి, చెప్పొచ్చు చెప్పొచ్చు చెప్పొచ్చు.
ఇప్పుడు గుంటూరులో జరిగింది ఏంటంటే, మా పార్టీ టికెట్ మీద గెలిచి మద్దాల గిరి అతను వైసీపీలోకి ఫిరాయించాడు. వైసీపీ జెండా పట్టుకుని తిరుగుతూ ఉన్నాడు. పాపం అతనికి చివరి రోజులు వచ్చేటప్పటికి చుక్కలు చూపించాడు జగన్మోహన్ రెడ్డి. రజనీని తీసుకొచ్చి అక్కడ పెట్టాడు. పెట్టేటప్పుడు ఆ రెండు వర్గాల మధ్య గొడవ జరుగుతూ ఉంది. అది జరిగినటువంటి అంశం. అది మా పార్టీకి ఎవరున్నా ఒకటి, ఓడిపోయే వాళ్ళు ఎవరైతే ఏమైంది, బ్రహ్మాండంగా మేము లాస్ట్ టైం అదే సీట్లో గెలిచాం, మళ్ళీ కూడా కొత్త క్యాండిడేట్ గెలుస్తాడు, అదేం ప్రాబ్లం. ఇక్కడ బలిపశు అయింది ఎవరంటే మద్దాలగిరి. మద్దాలగిరి అభిమానులు ఆందోళన చేశారు. వాళ్లే రజనీ మీద దండయాత్ర చేసి వాళ్ళని చెప్పుకోవడానికి సిగ్గుపడి తెలుగుదేశం వాళ్ళని చెప్పి చెప్తున్నారు. ఇది ప్రాథమికంగా నాకు ఉన్నటువంటి, నేను గుంటూరు వాళ్ళతో మాట్లాడితే చెప్పినటువంటి అంశం. కాబట్టి ఇక దాంట్లో మా పార్టీకి ఎటువంటి సంబంధం లేదు, నెంబర్ 1.
ఓకే.
నెంబర్ 2, మీరు ముద్రగడ పద్మనాభం గురించి చెప్పారు. ముద్రగడ పద్మనాభం ఇప్పుడు ముసుగు
అలాగే మనం పెన్షన్ల గురించి కూడా మాట్లాడుకుంటున్నామండి, 3000 రూపాయల పెన్షన్ గురించి కూడా.
రైట్, అది కూడా చెప్తా. ముద్రగడ పద్మనాభం ఇప్పుడు ముసుగు తీయబోతున్నాడు తీరా. ఇంకా ఇప్పటి వరకు వెనక నుండి జగన్మోహన్ రెడ్డి గారి ఆర్డర్స్ ప్రకారంగా తెలుగుదేశం ఉన్నప్పుడు రిజర్వేషన్లు అడిగి ఉద్యమం చేసి ఒక రైలు కాల్చి చాలా హంగామా చేశాడు. జగన్మోహన్ రెడ్డి గారికి ఎలా ఉపయోగపడాలో అలా ఉపయోగపడ్డాడు. ఇప్పుడు ముసుగు తీస్తున్నాడు. తెలుగుదేశం హయాంలో chandrababu నాయుడు గారు అప్పుడు కేంద్ర ప్రభుత్వం కొత్తగా ఇచ్చినటువంటి ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్స్ లో 5% కాపులకి ఇస్తూ అసెంబ్లీలో బిల్లు పాస్ చేశాడు. ఆయన పాస్ చేసి కేంద్రానికి పంపించాడు.
అవును, ఎస్,
జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్రలో కాపులకి రిజర్వేషన్ నా చేతిలో లేదు, అది కేంద్రం పరిధిలో ఉంది, నేనేం చేయలేదని చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత 5% రద్దు చేశాడు.
అవును,
దాన్ని ప్రశ్నించిన ముద్రగడ పద్మనాభం ఆయనే నేను ఇక రిజర్వేషన్స్ అంశాన్ని పక్కన పెట్టేశాను, నేను దానికి సంబంధించిన ఉద్యమం చేయని చెప్పి కాపులకు వెన్నుపోటు పొడిచాడు.
ఓకే.
ఒక పక్క 5% రిజర్వేషన్ ప్రశ్నించలేదు, కాపు రిజర్వేషన్స్ ని పక్కన పెట్టేశాడు, మోసం చేశాడు. ఇవాళ జగన్మోహన్ రెడ్డికి janasena తెలుగుదేశం ఒక కూటమి కూటమిగా ఏర్పడేటప్పటికీ అనేక ప్రయత్నాలు చేస్తా ఉన్నాడు.
ఓకే.
అందులో భారతీయ నేషనల్ పార్టీ అని చెప్పి లక్ష్మీనారాయణతో పార్టీ పెట్టించాడు. ఇప్పుడు ముద్రగడ పద్మనాభాన్ని బయటికి తీసుకొస్తా ఉన్నాడు. షర్మిల రాకుండా అనేక రకాల ప్రయత్నాలు చేస్తా ఉన్నాడు. ఆయనకి ఈ అభ్యర్థులు ఎందుకు మారుస్తున్నాడు? భూమి కదులుతా ఉంది కింద.
ఓకే.
భూమి కదులుతున్నప్పుడు ఈ అభ్యర్థులు మారుస్తా ఉన్నాడు. వాళ్ళందరికీ ఒక ప్లాట్ఫారం షర్మిల అని చెప్పి ఎదురు చూస్తున్నారు. ఆల్ రామకృష్ణారెడ్డి ఆల్రెడీ నేను షర్మిలతో ఉన్నాను, వైసీపీలో చేరే ప్రసక్తి లేదు, నేను రాజీనామా కూడా చేశాను, ఎమ్మెల్యే కూడా చేశాను అని చెప్పి ఆయన
అయితే మరి రాజకీయ ముద్రగడకు ముద్రగడ చేసే ప్రయత్నం ఎంతవరకు ఫలిస్తుంది అనుకోవచ్చు? మీరు ఏమని అయితే అన్నారు?
ఏం ఫలించదు. అతను అవుట్డేటెడ్ పొలిటీషియను. అతను
మరి పొద్దున్న నుంచి కానీ పొద్దున్న నుంచి జనం పోటెత్తుతున్నారు కదండి ఇంటికి,
ఏమండి, ఇప్పుడు మా కాలనీ కూడా ఇప్పుడు జనవరి 1 వేడుకలు చేస్తున్నారు.
కిర్లంపూడిలో ఆయన ఇంటికి
జనం పోటెత్తుతా ఉన్నారు. జనం పోటెత్తడానికి
ఓట్లుగా మారడానికి.
అధికారంలోకి రావడానికి సంబంధం లేదు. ముద్రగడ పద్మనాభం అసలు రూపు రేపు ముసుగు తీసి చూపిస్తాడు. వాళ్ళ అబ్బాయిని అక్కడ ఏది మన పిఠాపురంలో పోటీ చేసి ఓ రాజకీయ వారసత్వాన్ని కంటిన్యూ చేయాలని చెప్పేసి ఆయన ప్రయత్నం చేస్తా ఉన్నాడు.
ఓకే
అందుకోసం జగన్మోహన్ రెడ్డి దగ్గర టికెట్ అని అడిగాడు. ఆ జగన్మోహన్ రెడ్డి కూడా ఇప్పుడు ఆ ప్రవాహంలో కొట్టుకుపోతున్న వాళ్ళకి గడ్డిపోచ దొరికినా ఛాలెంజ్ పద్ధతిలో ఆలోచిస్తారు.
ఓకే
జగన్మోహన్ రెడ్డి పరిస్థితి అలా ఉంది ఇవాళ. ఎందుకంటే ప్రభుత్వం అన్ని రంగాల్లో ఫెయిల్ అయిపోయింది. ప్రజల మీద పన్నులు బాధుడే బాధ చేశాడు. పెట్రోల్ మీద 12 రూపాయలు ఎక్స్ట్రా తీసుకుంటున్నాడు.
ఓకే రైట్ అండి.
అనేక రకాలుగా ప్రజలు ఈ ప్రభుత్వాన్ని వ్యతిరేకిస్తా ఉన్నారు. ఇప్పుడు మీరు పెన్షన్ల గురించి చెప్పమన్నారు కదా, ఇప్పుడు చెప్తా పెన్షన్ గురించి. జగన్మోహన్ రెడ్డి ఏమన్నాడు? నేను వస్తే 3000 పెన్షన్ చేస్తాను, ఎక్కడా పెంచుకుంటూ పోతాను, దశల వారీగా పెంచుతానని చెప్పి ఏ రోజు చెప్పలా. నేను వస్తే 3000 రూపాయలు పెన్షన్ ఇస్తాడు. ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన రోజున న్యాయంగా మడతేసి సంవత్సరానికి 250 రూపాయలు చేస్తా అన్నాడు,
అలా ఎప్పుడూ చెప్పలేదండి రఫీ గారు, అలా ఎప్పుడూ చెప్పలేదండి.
చెప్పాడు. మీరు కావాలంటే నేను వీడియో చెప్తా,
దశల వారీగా పెన్షన్ ని పెంచుకుంటూ వెళ్తాను అని చెప్పాడు.
లేదు లేదు నేను వీడియో పంపిస్తాను మీకు, మీ అడ్రస్ నేను రైట్ రైట్ ఓకే చెప్తా.
నేను పంపిస్తాను మీకు వీడియో, మీ నెంబర్ చెప్పండి, మీ నెంబర్ చెప్పండి.
అయితే దశల వారీగా మద్యపాన నిషేధం చేస్తా అని చెప్పి దాన్ని గాలికి వదిలేశాడు. ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా చెప్పాడు దశల వారీగా నేను మద్య నిషేధం. అలాగా అనేక సరే నేను నేను
మీ హయాంలో బెల్ట్ షాపులు 50,000 బెల్ట్ షాపులు ఉన్నాయండి. మా హయాంలో ఒక్క బెల్ట్ షాప్ కూడా లేదు.
నేను నేను మీరు మాట్లాడేటప్పుడు నేను మాట్లాడాలి గౌరవంగా
ఒక నిమిషం అండి రమేష్ గారు.
మీరు మీరు
సరే అండి, బెల్ట్ షాపులు ఎన్ని ఉన్నాయి, తాగే వాళ్ళ సంఖ్య ఎంత వరకు ఉంది
గౌరవంగా
అలా కాదు రఫీ గారు, మీరు
అనేది లెక్క తర్వాత మాట్లాడదాం.
మళ్ళీ మీకు టర్న్ వస్తుంది. అప్పుడు నేను మాట్లాడిందని ఖండించుకోండి, రాసుకోండి.
ఒక నిమిషం అండి రమేష్ గారు, ఆగండి ఒక నిమిషం, మీరు వెయిట్ చేయండి ప్లీజ్.
మధ్య మధ్యలో మాట్లాడితే నేను డిబేట్ చేయను, ఆల్రెడీ చెప్పున్నా నేను.
సరే సార్
మీరు ఎవరు మాట్లాడినా నేను మధ్యలో
సార్.
సరే ఓకే రఫీ గారు మాట్లాడండి మాట్లాడండి.
రాను. కాబట్టి ఇవాళ అనేక వాగ్దానాలు మేము మా పార్టీ ఆఫీసులో 3 నెలలు కష్టపడి జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర ప్రారంభమైన నుంచి ఎండింగ్ వరకు ఏ ఊర్లో ఏ హామీ ఇచ్చాడని తీసాం.
ఓకే ఓకే
తీసి ఎన్ని చేశాడో దాని మీద పరిశీలించాం. 740 హామీలు ఇచ్చాడు, 120 దాంట్లో కంప్లీట్ చేశాడు, 600 పైచిలుకు హామీలు చేయలేకపోతే పుస్తకం వేశాం. మొన్న అచ్చెన్నాయుడు గారు రిలీజ్ చేశారు, ఏ ఊర్లో ఎప్పుడు ఏ మాట చెప్పాడు, ఇది చేస్తారని చెప్పి దానికి ఏం చేశారని కౌంటర్ అక్కడ పెట్టాం. రికార్డెడ్ గా 740 హామీని చూపించాం మేము.
ఓకే
అలాగే నవరత్నాల్లో అనేక హామీలు ఇచ్చాడు, ఏ ఒక్కటి కంప్లీట్ చేయలేదు.
ఓకే
టిడ్కో ఇళ్ళు అలాగే పడి ఉన్నాయి, ఒక్క టిడ్కో ఇల్లు ఇచ్చినటువంటి పాపాన్ని పోల.
ఓకే రైట్ అండి.
కాబట్టి ఇవాళ పెన్షన్ అనేది కొత్తగా ఈయన పెట్టింది కాదు, అది NT Ramarao గారు హయాంలో పెట్టినటువంటి పెన్షన్.
Okay
అది ఎవరు పిల్లలు చూడట్లేదు, వృద్ధుల్ని గాలికి వదిలేశారని చెప్పి వృద్ధులకే పెన్షన్ ఇస్తే ఈయన రేషన్ కార్డులో తమ్ముడికో చెల్లికో అన్నయ్యకో ఏదైనా ఉద్యోగం వచ్చి వస్తే వీళ్ళ పెన్షన్ తీసేశాడు.
yes yes right అండి.
వాళ్ళు 10 లక్షలు ఉన్నారు. ఆ 10 లక్షల మందికి మేము గ్యారంటీ ఇచ్చాం.
ఓకే
మేము వస్తే అకారణంగా తీసేసినటువంటి వాళ్ళందరికీ కూడా పెన్షన్లు తిరిగి మంజూరు చేస్తామని చెప్పి రేపు మేనిఫెస్టోలో పెట్టబోతా ఉన్నాం మేము.
ఓకే రైట్ అండి రైట్ అండి రైట్ అండి రఫీ గారు.
కాబట్టి ఇవాళ కేసీఆర్ కూడా పెన్షన్లు ఇచ్చాడు. అక్కడేమి వాలంటీర్లు ఇంటికెళ్ళి ఇవ్వలా, అందరికీ పెన్షన్లు అందిని. కానీ కేసీఆర్ ఓడిపోయాడు.
ఎస్
ఈ పెన్షన్లతో దీంతో కాదు, రాష్ట్ర అభివృద్ధి, రాజధాని మూలపడేసి పోలవరాన్ని పడకేసి ఒక్క రోడ్డు లేకుండా, ఒక పరిశ్రమ లేకుండా రాష్ట్రాన్ని సర్వనాశనం చేసిన దాంట్లో ఇవాళ రోడ్డు మీద చూడండి ఎవరున్నారు, వాళ్ళందరూ ycp ఓటేసిన వాళ్ళే.
రైట్ అండి రైట్ అండి రఫీ గారు. ఎస్ రైట్ అండి రైట్ అండి రైట్ అండి రైట్ అండి రైట్ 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 అండి రఫీ గారు, మళ్ళీ మీ దగ్గరికి వస్తామండి.
అంగన్వాడీలు, మున్సిపల్, ఒక మాట అంగన్వాడీలు, మున్సిపాలిటీ కార్మికులు, ఆశా వర్కర్లు, జాతీయ విద్యా అభియాన్ కార్యకర్తలు, టీచర్లు అందరూ రోడ్డు మీదకి వస్తా ఉన్నారు.
రైట్ అండి రఫీ గారు, మళ్ళీ మీ దగ్గరికి వస్తామండి, మళ్ళీ మీ దగ్గరికి వస్తామండి, వస్తాం. ఓకే అండి
పార్టీ నుండి కూడా బయటపడిపోతా ఉన్నారు, చేరిపోతా ఉన్నారు మా పార్టీలు.
ఓకే అండి రైట్ అండి
ఇవాళ భూకంపం వచ్చింది వైసీపీలో.
రైట్
కాబట్టి వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు వాళ్ళకి తెలియట్లా.
రైట్ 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 అండి. మరి మనతో పాటు ఉన్నారు విశ్లేషకులు రాజీవ్ రెడ్డి గారు. నమస్తే అండి రాజీవ్ రెడ్డి గారు.